ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. భగవాన్ శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైన, ఇక్కడ శిష్యులనే కాదు, భగవాన్ రమణుల వారికి స్వయాన సోదరులైనటువంటి చిన్నస్వామిగా చెప్పుకునే నిరంజనానంద స్వామి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు తిరుచుస్వామి అనే మహాత్ముడు నన్ను ఆశీర్వదించి ఇలా సెలవిచ్చారు. ఆధ్యాత్మిక మార్గంలో సఫలత పొందాలి అంటే ఒక వ్యక్తికి రోజా పువ్వు రేకు అంత సుతిమెత్తనిది, ఇనుప ముక్కు వలె గట్టిది, దేన్ని తనలో జొరబడనీయనిది అయినటువంటి హృదయం ఉండాలి. సాధకుడు ప్రాపంచిక వ్యవహారాలతో ఉండేప్పుడు ఇనుప హృదయాన్ని ఉపయోగించాలి. ప్రాపంచిక వ్యవహారాలు నిర్మమకారంగాను, తాను తలపెట్టిన పని రోజువారీదైనా సరే, దీర్ఘకాలికమైనదైనా సరే, ఎటువంటి సమస్య ఎదురైనా కానీ పూర్తి చేసి తీరాలి అనే స్పష్టమైన దృఢ సంకల్పంతో చేయబడాలి. దీనికి అత్యంత ఆవశ్యకమైంది పట్టుదల. మరొక పక్క ఆధ్యాత్మిక సాధకుడు గురువుకు సంపూర్ణ స్వార్థరహిత శరణాగతి చెంది ఆయన సేవ చేయటానికి సుతిమెత్తని రోజా పువ్వు రేకు వంటి హృదయాన్ని ఉపయోగించాలి. దానికి తోడు అటువంటి సాధకుడు సత్యాన్ని పొందడానికి భక్తితో కరిగిపోయి మిగిలిన వారికి గురువుగారి బోధల సారాన్ని గ్రహించడానికి తోడ్పడాలి. దీనికి ఓర్పు ఎంతో అవసరమవుతుంది. నాణానికి రెండు ముఖాలైన పట్టుదలను, ఓర్పును నీలో ఉంచుకో అని చెప్పారు. భగవాన్ పట్ల నిరంజనానంద స్వామికి గల సంపూర్ణమైన అంకిత భావం, భక్తి ఆయన రోజా పుష్పం యొక్క రేగు వంటి అతి సున్నిత హృదయాన్ని వ్యక్తం చేస్తాయి. ఎన్నో సమస్యలను, వ్యతిరేకతను ఎదుర్కొని ఆశ్రమ నిర్వహణ భారాన్ని మొయ్యటానికి సాహసించటం ఆయన ఇనుప హృదయాన్ని వ్యక్తం చేస్తుంది. హిందూ పురాణాల్లో దేవుడు రాముడుగా కానీ కృష్ణుడిగా కానీ అవతరించినప్పుడు తన సోదరులతో సహా వచ్చారు. రామునికి లక్ష్మణుడు, కృష్ణునికి బలరాముడు సోదరులు కదా. మహాత్ములైన జ్ఞానేశ్వర్ మహారాజు, రామకృష్ణ పరమహంసలకు కూడా సోదరులున్నారు. ఈ సోదరులంత పరిపూర్ణ పురుషులు కానప్పటికీ ఆ మహాత్ములు వీరిని తమతో కలుపుకొని కాలాంతరంలో వారిలోని దోషాలను నివృత్తి చేస్తూ పోయారు. ప్రపంచంలో సత్యాన్ని, ధర్మాన్ని, మంచితనాన్ని వ్యాపింపచేయడమనే వారి ధ్యేయ నిర్వహణలో ఈ సోదరులు ప్రముఖ పాత్ర వహించి ఆనాటి వారి లీలా నాటకంలో ముఖ్య పాత్ర పోషించారు. అలాగే భగవాన్ కూడా తన సోదరుడు నిరంజనానంద స్వామిని ఏ విధమైన షరతులు లేకుండా తన పక్కనే ఉంచుకున్నారు. ఈ మహాత్ముల సోదరులను పరిశీలిస్తే వారు నిష్పక్షపాత బుద్ధితో ఉన్నట్లు తోస్తుంది. వాళ్ళు తప్పులు చేసినప్పటికీ కూడా అవి విస్తారమైన భగవల్లీలా విలాసం, దైవ నిర్ణయంలోని భాగమే అవుతుంది. భగవాన్కు ఇద్దరు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. అన్న నాగస్వామి, తమ్ముడు నిరంజనానంద, చెల్లెలు అలిమేలు. వారి తండ్రి సుందరమయ్యర్ చనిపోయినప్పుడు కుటుంబ విభజన జరిగింది. నాగస్వామి వెంకటరామన్ మదురైకి వచ్చారు. తల్లి అలగమ్మ నాగసుందరాన్ని అలమేలును తీసుకొని మానామదురైలో ఉన్న తమ మరిదిగారి ఇంటికి వెళ్ళింది. 16 ఏళ్ల వయసులో భగవాన్ మృత్యు అనుభవం పొంది అరుణాచలం వెళ్ళారు. 1902లో ఆయన కుటుంబము అరుణాచలంలో ఆయన ఉన్నట్లు ఆచూకీ తీసింది. నాగసుందరం తన అన్నగారిని చూడడానికి వచ్చారు. భగవాన్ అప్పుడు బ్రాహ్మణ స్వామిగా పిలువబడుతూ విరూపాక్ష గుహ కింద ఉన్న సద్గురు గుహలో ఉంటూ ఉన్నారు. నాగసుందరం తన అన్నగారు సన్యాసి వేషంలోనూ పూర్తి మౌనంలోనూ ఉండటం చూసి ఆయన్ను కౌగిలించుకొని ఏడ్చేశారు. తన అన్నగారిలో ఏ విధమైన భావోద్వేగాలకు తావు లేకుండా ఉండటాన్ని ఆయన గమనించారు. భగవాన్ మౌనంగానే ఉండిపోయారు. నాగసుందరం తానక్కడే ఉండి ఆయనకు సహాయకారిగా ఉండాలనుకున్నారు. కానీ నాగసుందరానికి ఇంకా నిర్వర్తించవలసిన ప్రాపంచిక బాధ్యతలు ఎన్నో ఉన్నాయని భగవాన్కి తెలుసు. అందుకని ఆయన అక్కడే ఉండిపోతానని అన్నప్పటికీ భగవాన్ ఏమీ సమాధానం ఇవ్వలేదు. నిరుత్సాహపడిన నాగసుందరం ఇంటికి తిరిగి వెళ్ళారు. నాగసుందరం బాల్యాన్ని గురించి కానీ తర్వాత జీవితాన్ని గురించి కానీ మన వద్ద పెద్దగా వివరాలు లేవు. మనకు తెలిసిందల్లా ఆయనకు వివాహమైందని, గుమాస్తాగా ఉద్యోగం వచ్చిందని అంతే. తర్వాత ఒకదాని తర్వాత ఒకటిగా దురదృష్టకర సంఘటనలు ఆయన జీవితంలో చోటు చేసుకోవటం మొదలైంది. ఆయన తన పెద్దన్న నాగస్వామి హఠాత్తుగా చనిపోయారు. అప్పుడు ఆయనకు కేవలం 20 ఏళ్ళు మాత్రమే. కొద్ది కాలంలోనే వారి పూర్వీకుల ఆస్తి వేలం వేయబడింది. వాళ్ళు సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు. ఆయన భార్య కూడా హఠాత్తుగా చనిపోయారు. చిన్న కుమారుడిని వదిలి నాగసుందరానికి ఉన్న ఒకే ఒక దిక్కు తల్లి అలగమ్మల్. కానీ ఆమె కూడా భగవాన్తో ఉండటానికి అరుణాచలం వెళ్ళారు. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఆయన్ని దిగ్భ్రాంతికి గురిచేసి శరణాగతి, అణుకువ, సేవ అనేవి పాటించే స్థితికి నెట్టివేశాయి. ఆయనకు మిగిలినవి ఉన్నవి ఏమైనా ఉంటే వాటన్నింటినీ వదిలేసి తన కుమారుడిని కూడా చెల్లెలి వద్ద వదిలిపెట్టారు. అదే సమయంలో ఎండమావిల ఆయన తల్లి అక్కడకు వచ్చి తమతో పాటు ఉండమని కబురు చేశారు. అందుకని ఆయన అరుణాచలానికి వెళ్ళారు. తల్లి ప్రభావం వలన కాబోలు భగవాన్ ఆయన్ను ఆదరించారు. అళగమ్మాల్ గారు తన విరాగి పుత్రునితో, నా మూడవ పుత్రుడు నాగసుందరం పెద్ద తెలివిగలవాడు కాదు, అతడు కొద్దిగా మొరటుగా ఉంటాడు, ఈ ప్రపంచంలో అతడు బతకలేడు, నువ్వే అతనికి సంరక్షించాలి అన్నారు. భగవాన్ తల్లి మాటను విన్నారు. చివరికెప్పుడో ఆయనకు అండగా నిలబడడానికి కారణం చెప్పారు. ఒకప్పుడు ఆశ్రమ మేనేజ్మెంట్ గురించి పోటీ వచ్చింది. నిరంజన స్వామి ఆ పోటీలో ఉన్నారు. ఆ రోజు కొండపైకి వెళ్తూ భగవాన్ తనలో తను సనుక్కున్నారు, నేనేం చేయగలను, నేను మాట అయితే ఇచ్చాను అని. రామచంద్ర అయ్యరుకు అర్థం కాక భగవాన్ మీరేమంటున్నారు అన్నారు. భగవాన్ బదులిచ్చారు, మా తమ్ముడు ఇక్కడికి వచ్చినప్పుడు మా తల్లిగారు నా నుండి మాట తీసుకున్నారు. అతన్ని వదిలిపెట్టనని, సంరక్షిస్తానని, నాతో పాటు ఇక్కడే ఉంచుకుంటానని. నేనేం చేయగలను అన్నారు. జీవితంలో అనేక ఎదురు దెబ్బలు తిని స్కందాశ్రమం చేరిన నాగసుందరం తను కూడా సన్యాసిగా మారాడు. తను కూడా అతి సామాన్యమైన నియమ నిష్టలతో కూడిన జీవితాన్ని గడుపుతూ తిరువన్నామలై వీధుల్లో బిచ్చమెత్తేవారు. అప్పటికే రమణ మహర్షి నేనెవరనో అరుణాచల పంచరత్నం వ్రాసి ఉన్నారు. అప్పటికే అవి బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఎక్కువ మంది భక్తులు ధ్యానానికి, పారాయణకు వాటిని ఉపయోగించుకునేవారు కూడా. నాగసుందరము శ్రవణ మనన నిధిధ్యాసల వలన నిధిధ్యాసలను చేస్తూ సన్యాసి జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. కావ్యకంఠ గణపతి ముని అప్పటికే బ్రాహ్మణస్వామికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని పేరు పెట్టి ఆయన ఖ్యాతిని పెంచారు. ఆయన నాగసుందరాన్ని చూసినప్పుడు భగవాన్ అతన్ని కనిపెట్టి ఉండటాన్ని చూశారు. తాను కూడా ఆయనకు తోడ్పడాలి అనుకున్నారు. నువ్వు సాంప్రదాయ పద్ధతిలో సన్యాసం స్వీకరించి కాషాయ వస్త్రాలు ధరించవచ్చు కదా అని చిన్నస్వామితో అన్నారు. ఆయనే నిరంజనానంద అనే పేరును నాగసుందరానికి పెట్టాడు. దాని అర్థం ఏమంటే కల్మషం లేనివాడు, శుద్ధమైన వాడు అని. అది పలకటానికి కష్టంగా తోచి అందరూ కూడా అతన్ని చిన్నస్వామి అని పిలవటం మొదలుపెట్టారు. అళగమ్మాల్ చనిపోయినప్పుడు ఆమె శరీరాన్ని క్రిందికి తెచ్చిన వారిలో ఈయన కూడా ఉన్నారు. వారు ఆ శరీరాన్ని ముళ్ళు పొదలు ఉన్న చోటికి తెచ్చారు. అదే ఇప్పుడు ఉండే రమణాశ్రమం. మిగిలిన వారి సాయంతో ఆమె శరీరాన్ని సమాధి చేశారు చిన్నస్వామి. ఆ సమాధికి పూజ చేయాలని కావ్యకంఠులు పట్టుబట్టారు. ఆచారం ప్రకారం ఆ సమాధిపై ఒక శివలింగాన్ని పెట్టారు. మామూలుగా అయితే దాన్ని కొన్నాళ్ళ నుంచి తీసేస్తారు, కానీ ఆ లింగాన్ని అక్కడే ఉంచేశారు వాళ్ళు.
నువ్వు ఇక్కడ పూర్తి సాంప్రదాయ రీతిలో పూజాధికాలు నిర్వహించాలి. ఎందుకంటే ఇది కేవలం సమాధి మాత్రమే కాదు, ఆలయం. మీ తల్లిగారికి భగవాన్ విముక్తి కలిగించారు కాబట్టి ఆవిడను ఇంకా సాధారణ మనిషిగా లెక్కించకూడదు. ఆమె కూడా భగవంతుడే. కావ్యకంఠులు ఈ ఆలయానికి మాతృభూతేశ్వర ఆలయమని పేరు పెట్టారు. మాతృభూతేశ్వరుడంటే తల్లి రూపంలో ఉన్న భగవంతుడు. ఈ విధంగా చిన్నస్వామి అక్కడే ఉండి ప్రతిదినము పూజాధికాలు చేసేట్లుగా ఒప్పించారు. భగవాన్ స్కందాశ్రమంలో ఉన్నారు. చిన్నస్వామి భగవాన్కి కబురు పెట్టారు. మర్నాడు తను దోశలు తయారు చేస్తున్నానని, వాటిని స్కందాశ్రమానికి తీసుకువస్తామని. అప్పట్లో వాళ్ళకది ఎంతో రుచికరమైన వంటకంగా భావించేవారు. మర్నాడు ఇక్కడ అతిథికి ఏమైనా ఆహారం దొరుకుతుందా అనే మాటలు వినిపించాయి చిన్నస్వామికి. వచ్చిందెవరో కాదు, భగవానే. ఆయన తనని తనే అతిథిగా చెప్పుకున్నారు. ఇప్పటి రమణాశ్రమానికి అమ్మ గుడి కేంద్ర బిందువుగా మారింది. భగవాన్ అక్కడే ఉండిపోయారు, స్వంతదారుగా కాక అతిథిగానే. అప్పటి వరకు ఎవరో ఇతరులు ఆశ్రమాన్ని నిర్వహించేవారు. శేషాద్రి స్వామి చనిపోయాక కొంతమంది లాయర్లు భగవాన్తో రమణాశ్రమానికి అధికారపూర్వకంగా ఎవరినైనా సర్వాధికారిగా అంటే మేనేజర్గా నియమించమని, లేకుంటే అనేక చిక్కులను ఎదుర్కోవలసి వస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ నాయన ఈ పదవి అలంకరించాలని కోరుకున్నారు. నాయన అంటే కావ్యకంఠుల వారిక్కడ. కానీ భగవాన్ నాయన వైపు తిరిగి, పిచ్చాయ్ అంటే నిరంజనానంద చిన్ననాటి పేరు, ఈ పని చేయాలనుకుంటున్నాడు, అతన్నే మేనేజర్గా ఉండి ఆ భారాన్నంతా మొయ్యని అన్నారు. నాయన ఆధ్యాత్మికంగా ఉన్నతులు కాబట్టి ఆయన మేనేజర్గా ఉంటే బాగుండేది అని చాలామంది భక్తులు అనుకున్నారు. కానీ కాలం భగవాన్ నిర్ణయమే సరైందని తేల్చింది. పెద్దగా ఆధ్యాత్మిక ఔన్నత్యం లేని చిన్నస్వామి దృఢచిత్తంతో ఆశ్రమ భారాన్ని నిర్వహించారు. కానీ ఆయన భగవాన్ బోధలకు అడ్డు రాకుండా పట్టకం వల్లే ఉండేవారు. కావ్యకంఠులు తన శిష్యులందరితోనూ అన్నారు, ఇది భగవాన్ ఆజ్ఞ, మనమందరము దీన్ని సమర్థించాలి. ఆ రోజు నుండి కావ్యకంఠుల శిష్యులు చిన్నస్వామి మేనేజర్గా ఉండటానికి సహకారాన్ని అందించేవారు. 1930లో భగవాన్ ఒక వీలునామా తయారు చేయవలసిందిగా కోరారు. నిరంజనానంద స్వామి కుటుంబ సభ్యులు ఆశ్రమం యొక్క ఆస్తిపాస్తులను నిర్వహించినట్లును, కానీ వారు భగవాన్ ఆధ్యాత్మిక వారసులుగా ఉండరాదని వీలునామా తయారు చేయబడింది. చిన్నస్వామి చాలా నియమనిష్టలు కలవారు, నిరాడంబరులు, క్రమశిక్షణ కలవారు, చాలా ఖచ్చితంగా కూడా వ్యవహరించే వ్యక్తి. ఇవే ఆయనకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాయి. కానీ ఆయన దాన్ని లక్ష్య పెట్టలేదు. ఆయన ఎంత నియమనిష్టలు కలవారంటే ఆశ్రమ నిధుల నుంచి ఒక్క పైసా కూడా తన స్వంత ఖర్చులకు వాడుకునేవారు కాదు.
భగవాన్ భక్తుల్లో ఆయనకిద్దరు మిత్రులుండేవారు. ఆయనకుండే చిన్న చిన్న ఖర్చులు, పళ్ళపొడి, తల నూనె, తమలపాకులు, వక్కలు, గొడుగు మొదలైన వాటికయ్యే ఖర్చులకు వారు డబ్బు ఇస్తుండేవారు. ఆ రోజుల్లో ఆయన సర్వాధికారి, ఆశ్రమ నిధులు అన్నింటినీ నిర్వహిస్తుండేవారు. అప్పుడు ఈ జమా ఖర్చులు లెక్క చూడటానికి బోర్డు కానీ ట్రస్ట్ కానీ లేదు. కానీ ఆయన తన నిజాయితీని ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదు. పాత భక్తులు చెప్పేవారు, ఆయన ఎంత నిరాడంబరుడంటే తను కట్టుకునే దుస్తులు చిరిగిపోతేనే కానీ వాటిని తానే కుట్టుకొని తిరిగి ధరించేవారు. ఆయన కొత్త బట్టలు కొనుక్కొని ఉండవచ్చును, కానీ ఎవరైనా ధనవంతుడు వచ్చి ఆశ్రమవాసులందరికీ దుస్తులు పంచిపెట్టేదాకా వేచి ఉండి ఉన్న వాటితోనే కాలం గడుపుకునేవారు. అప్పుడు కూడా ఒక్క దౌతితోనే తన కొరకు తీసుకునేవారు. వంటవారు ఎవరూ నియమింపబడనప్పుడు ఆయనే మొత్తం వంట అంతా చేసి ఆశ్రమ అవసరాలన్నీ చూసుకుంటూ ఉండేవారు. ఈ నిజాలన్నీ కూడా ఇదివరకు ఆయనపై ఫిర్యాదు చేసిన వారు చెప్పినవే. ఒకప్పుడు జాకీ అనబడే భగవాన్కు ప్రీతిపాత్రమైన కుక్క ఒక పందితో పోట్లాడుతూ చాలా తీవ్రంగా గాయపడింది. దాని పొట్టలోని పేగులు బయటికి వచ్చి అది అమితంగా బాధపడసాగింది. అప్పుడు చిన్నస్వామి దాన్ని ఒక బుట్టలో పెట్టి ఆ బుట్టను తన నెత్తిన పెట్టుకొని పశువుల ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి చికిత్స చేయించారు. జాకీ కోలుకొని ఎన్నో సంవత్సరాలు జీవించింది. 1988 నాటికి చిన్నస్వామికి ఆశ్రమ నిర్వహణలో సాయం కావలసి వచ్చింది. అందుకని ఆయన తన కుమారుణ్ణి, ఆ కుటుంబం మొత్తాన్ని రావలసిందిగా కోరారు. మా తండ్రి గారు నన్ను రమణాశ్రమం తీసుకుని వచ్చేసరికి నాకు 2 సంవత్సరాలు. చిన్నస్వామి తన కుమారునితో కూడా అంతే ఖచ్చితంగా వ్యవహరించేవారు. ఆయన పట్ల ఏ విధంగానూ అభిమానం చూపేవారు కాదు. అందుకని మా తండ్రి గారు నిరాశ చెంది అసంతృప్తితో, కోపంతో ఉండేవారు. ఎప్పుడైనా సైకిళ్ల వంటివి ఆశ్రమానికి ఇవ్వబడినప్పుడు మా తండ్రి గారు తనకు కూడా ఒకటి ఇవ్వమని అడగడం, చిన్నస్వామి నిరాకరించడం జరిగేది. మా తండ్రి గారు బాధపడితే ఆయన తన కొడుకుతో ఇట్లా చెప్పేవారు, వెంకటు, మనము ఈ ఆశ్రమాన్ని నిర్వహించవలసిందిగా భగవాన్ చేత ఆజ్ఞాపించబడ్డాం. మనము ఆయనకు బానిసలం. ఒక తరం తర్వాత ఇంకో తరం మనం ఈ బాధ్యత నిర్వహించవలసిందే. కానీ ఈ ఆశ్రమం మీద మనకు ప్రత్యేకమైన హక్కు ఏమీ లేదు. గడ్డివాము దగ్గర కుక్కలాగా ఉంటూ మనలను మనం ఈ ఆశ్రమ సేవకు అర్పించుకోవలసిందే అన్నారు. గడ్డివాము దగ్గర కుక్క అంటే తాను గడ్డి తినదు, వేరే పశువులను తిననివ్వదు. మా తండ్రి గారు ఈ బోధను అత్యంత శ్రద్ధతో పాటించారు. నా ఇద్దరు సోదరులు, నేను కూడా అలాగే చేశాం. ప్రస్తుతం 3వ తరం ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. చిన్నస్వామి దీవెనల వల్ల ఒక తరము తర్వాత మరొక తరము ఆశ్రమ నిర్వహణ భారాన్ని మోస్తూ ఉంది. నియంతల లాగానో సర్వాధికారులు లాగానో కాకుండా గడ్డివాము దగ్గర కుక్కల వలె ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉంది ఈనాటికి. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.